నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం ఓబులంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 పావన లక్ష్మీ నారసింహస్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశ్రతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, 4045 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించి గట్టిగా ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాల. రెండో బహుమతి సాధించిన వారు జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, బీతాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించిన ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. మూడో బహుమతి సాధించిన వారు గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3760 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించిన ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. 4, 5 స్థానాల్లో రెండు బహుమతి రెండు జతలు. బెడదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతపాడు, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు జతలు కూడా 3750 అడుగుల దూరాన్ని లాగి 4, 5 బహుమతులు సాధించే ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఆరో బహుమతి సాధించిన వారు వడ్డెమానందిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 3632 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించిన ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3626 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతి సాధించిన ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఎనిమిదో బహుమతి సాధించిన వారు నాగసాయి బుల్స్ నాగపుల్ల యాదవ్ గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా కమాండ్ బత్తల కృష్ణ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 3470 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి సాధించిన ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. బహుమతి రాని జతలకు కూడా 2000 రూపాయల కన్సలేషన్ బహుమతి. అన్న ఒక 15 నిమిషాల నుండి మెరవని కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మెరవని కార్యక్రమంలో ఎద్దులు ఉంటేనే బహుమతి గ్యారంటీ. మెరవని కార్యక్రమంలో ఎద్దులు ఉంటేనే బహుమతి గ్యారంటీ. మేము ఒక 15 నిమిషాలు భోజనం చేసి వచ్చిన తర్వాత మెరవని కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఉండాలా కన్సలేషన్ బహుమతి ఉంది. అన్న బహుమతి రాని జతలకు కూడా 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి ఉన్నారు ఈడే. అన్న ఉప్పరిలే లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి.